నమస్తే అండి, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఆవకాయ అండి, మామిడికాయ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఏంటండి, మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా. ఈ ఎండాకాలం అంటేనే, సమ్మర్ సీజన్ అంటేనే ఆవకాయలు ఇవన్నీ వడియాలన్నీ పెట్టుకునే టైమే కదా. మా తోటలో మామిడికాయలు అయితే వచ్చేసాయండి. నేనైతే ఆవకాయ పెట్టడానికి రెడీ అయిపోయాను. చాలా సింపుల్గా టేస్టీగా సంవత్సరం అంతా గిన్నె కొలతలతో సంవత్సరం అంతా నిల్వ ఉండే ఈ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో నేను చూపిస్తానండి. యాజ్ it ఈస్గా ఇవే కొలతలు ఫాలో అయిపోండి, సంవత్సరం అంతా నిల్వ ఉండే ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, నేనైతే 5 పెద్ద సైజు టెంక పెట్టిన మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇవి బాగా కడుక్కోవాలి. బాగా కడుక్కొని ఒక పొడి బట్ట, శుభ్రంగా పొడిగా ఉండే బట్టతో బాగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. అరగంట పాటు నేను ఇవి వాటర్లో ఉంచాను. అరగంట తర్వాత ఇలా ఒక పొడి క్లాత్తో బాగా నీట్గా తుడుచుకోవాలి. ఎక్కడ తడనేదైతే అస్సలు ఉండకూడదండి. మన చేతులు, మనం ఉపయోగించే పాత్రలు ఏ అయినా కానీ తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు వీటినైతే మనం కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలుగా. చాలామంది మార్కెట్లో కట్ చేయించుకొని వస్తారు కదా, అలా అయినా పర్లేదు, మీకు వస్తే ఇలా కట్ చేసుకోండి. నేను పెద్ద సైజు ముక్కలు కాదు, మీడియం సైజు ముక్కలు కాదు, చాలా చిన్న సైజు ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. ఇదైతే చాకు తెగలేదు, అందుకే కత్తిపీటను ఉపయోగిస్తున్నాను నేను ఇక్కడ. ఈ కత్తిపీటతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఈ ముక్కలు సరిగా తినరు కదా, వేస్ట్ అయిపోకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలుగానే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా జీడిని మొత్తం శుభ్రంగా తీసేసిన తర్వాత ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చితే మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోవచ్చు. ఇవైతే మొత్తం కట్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక కప్పు కొలతతో ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నె కొలతతో చూపిస్తున్నాను. ఆ గిన్నెతో నాకు 6 గిన్నెల ముక్కలైతే అయ్యాయండి. ఈ 6 గిన్నెల ముక్కకు 6 గిన్నెల ముక్కలకి నేను ఇప్పుడు వేసే మెజర్మెంట్ చూసండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అదే గిన్నెతో ఒక కప్పు ఆవాలైతే తీసుకున్నాను. ఈ ఆవాలని కొంచెం చిటపటలాడే వరకు వేయించుకుందాం. జాగ్రత్తగా వేయించుకోవాలి. మనం వాడే వేటి అయినా అస్సలు తడి అనేది ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని ఆరబెట్టుకోవాలి. అదే గిన్నె కొలతతో 3/4 కప్పు వరకు నేను మెంతులను అయితే తీసుకున్నాను. ఈ మెంతులు కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. అదే గిన్నెతో ఒక గిన్నె, ఆ గిన్నె కొలతతోనే గిన్నె నిండా కళ్ళు ఉప్పు తీసుకుని మిక్సీకి పట్టి పెట్టుకుంటున్నాను. నేనైతే కళ్ళు ఉప్పే ఉపయోగిస్తాను, మీకు ఏదైనా నచ్చితే అది ఉపయోగించుకోండి. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండి కూడా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మెత్తగా అవ్వలేదనుకుంటే జల్లించుకోండి. ఇవి మొత్తం రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఆవకాయనైతే కలిపేసుకుందాం. ఇప్పుడు ముక్కల్లో ఒక 4 వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఒలుచుకొని ఇలా ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అదే కప్పు నేను కొలిచిన కప్పుతోనే ఒక కప్పు నిండా ఉప్పు, ఒక కప్పు నిండా ఆవు పిండి, ఒక కప్పు నిండా మెంతి పిండి వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ కప్పు మెజర్మెంట్స్ మీకు చూపించాను కదా. ఇలా వేసుకున్న తర్వాత అదే కప్పుతో కారాన్ని కూడా వేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినరనుకుంటే హ్యాపీగా కొంచెం తగ్గించుకోవచ్చు. కారం తగ్గించుకున్నప్పుడు వేరే కొలతలు అన్నిటి కూడా కొంచెం కొంచెంగా తగ్గించుకోవాలి. ఇలా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత ఆవపిండి మెంతిపిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక అర లీటర్ వరకు నేనైతే ఆయిల్ని వేసుకున్నాను. ఇవి ముక్కలు తడిపొడిగా బాగా కొంచెం తడిపొడిగా అయితే సరిపోతుందండి. మనకి ఆయిల్ 3 రోజుల తర్వాత పైకి తేలుతుంది కదా, అప్పుడు సరిపోకపోతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఈ విధంగా బాగా చేత్తో కలుపుకున్న తర్వాత మనం ఒక 2 రోజుల తర్వాత మూత తీసి చూస్తే స్టోర్ చేసుకొని బాగా ఊరిపోయి ఉంటుంది. అప్పుడు మనకి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నచ్చిందా ఆవకాయ పెట్టడం? మీరు ఎలా ఆవకాయ పెడతారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీలో ఎంతమంది ఇప్పటి వరకు ఆవకాయ పెట్టారో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.